దీని పిల్లలు ఎటు వెళ్ళిపోయారు?
వాళ్ళు వెయ్యి రూపాయలు ఖర్చు చేసుకునేమో అక్కడ తీసుకెళ్ళి వదిలిమంటున్నారు. పట్టాలు అయితేనే పట్టాలు దొబ్బుకెళ్ళిపోయారు ఎవరు. రోజు వెళ్ళి అన్నం పెట్టొస్తున్నాం వాళ్ళకి.
పిల్లలు మాత్రం ఆడే ఉన్నారు.
హాయ్ అండి, వాళ్ళు వచ్చేసి చికెన్ సరిపోలేదు, అందుకని నేను పెరుగు తీసుకొని వచ్చేసా. ఒక నాలుగు హాఫ్ లీటర్ ప్యాకెట్లు సరిపోద్ది. అంటే చికెన్ కొంచెం తక్కువైంది, మొన్న కూడా తక్కువైతే కొద్దిగా తక్కువ తిన్నారు పిల్లలు, అందు గురించి వాళ్ళ కాస్త ఎక్కువ పెరుగు కూడా తెప్పించేసా. అంటే చికెన్ అయితే సరిపోయేదే కానీ కొంచెం ఉండాలి అని చెప్పేసి పెరుగు తెప్పించేసా. త్వరగా వెళ్దాం, వర్షం ఆగిపోయింది ఇప్పుడే, కొంచెం త్వరగా కలిపేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ లైట్లు అటువైపు పెర్రి వైపు బాగా చీకటిగా ఉంటుంది నైట్ టైం కూడా వచ్చేసి, అందు గురించి. అన్ని చోట్ల కాడికి తిరుగుతుంటారు దామ్మా సాగించుకుంటుంది తల్లి. ప్రస్తుతానికి ఎక్కువ ఎలా వాళ్ళు తినటం కూడా అయిపోయింది. అది పిల్లల్ని అంతే కాస్త వెళ్ళి దగ్గరికి వెళ్ళి వాళ్ళు తింటున్నారు.
మొత్తం తినేసారా మమ్మీ? నేను నీళ్ళల్లో మొన్న పడవలు ఇటు వచ్చా కదా, ఇక్కడ నుంచి ఆ ఇంటి దాకా వెళ్ళా పడవలు, ఇటు నుంచి వెళ్ళింది, రోడ్డు మీద కాదు దీంట్లో నుంచి.
అవునా
అన్న గ్రౌండ్ అన్న పానిదంటే ఆ పడవడు బానిచ్చాడు.
అవునా, అదే ఇల్లు తెలియదు వాళ్ళకి,
పడవ ఎక్కలా పడవ ఎక్కలేదు అనుకుంటే పడవ కూడా ఎక్కేసా వరదతో.
వరదలు. సరే
మీదేం తెగరుస్తుంది
పాపం వచ్చింది దమ్మా.
దీనికి? ఆ కాలు బాగాలేంది పిల్లకి, ఏమైంది?
ఏం తగిలిందా ఏం తగిలిందా
ఇదేంది ఆట ఆడుతుంది దాదా అంటే?
వచ్చిందిలే, భయపడుతుంది.
మనం వెళ్ళిపోయే కొత్త ఉంది.
సరే సరే, ఎక్కడ పిల్లలు అక్కడ ఉన్నారు, అక్కడ
అమ్మా నువ్వు తొందర రావాలి, బోట్ వస్తుంది మమ్మీ, చూడు బోట్ ఎలా వస్తుందో.
కానీ ఫోన్ కట్టేనా లేకపోతే సరే.
కట్ అయిపోయింది మమ్మీ.
ఆ మేడం
అమ్మాయి చూడు మమ్మీ. అమ్మ ఏంది ఎంత పెద్ద బోట్ ఉంది ఇది
ఆ మేడం అకౌంట్ నెంబర్ అని చెప్పవచ్చండి.
బోటు.
ఓకే సన్నీయా? ఏం గొడవ? దాన్ని కూడా తీసుకున్నా
ఆ తెల్లదానికి పెట్టి రావాలి.
అయిపోయి దానికి విజులు అమ్మ నువ్వు తినవే. ఇది కూడా
అరే నీ కాలు ఏంట్రా అంతలా పైకి పెట్టు. అరే అరే ఏమైంది నీకు?
మా బాధలు మాకున్నాయి అంటుంది అది.
ఈ మూడు బోట్లు ఎవరో మమ్మీ పెట్టేసుకున్నారు భలేడా.
రారా
ఈ బోట్లే చూసి అంటే ఆ నెలలో వాళ్ళు బోట్ నేడు ఎలా తీసుకొచ్చారు?
ఆ పిల్లని తిన్నవ్వట్లేదా?
ఆడి కొద్దిగా ఆడ
దీనికి ఎక్కడే ఏ పెట్టాలి అసలు?
వీళ్ళేం పెట్టేదాకా ఆగట్లా, ఒకళ్ళు ఒకళ్ళు ఎగబడుతున్నారు, ఒకళ్ళు తింటే ఒకళ్ళు తినలేకపోతున్నారు, అందుకే ఇలా వేయాల్సి వస్తుంది. అయిపోయింది, వెళ్దాం మనం, వెళ్దాం బుడ్డి. ఓ ఈడేడు తింటున్నాడా? నువ్వు తప్పుకో మమ్మీ,
ఏం తింటావా?
నువ్వు తప్పుకో మమ్మీ అన్నా నేను.
పిల్లలు ఎటు వెళ్ళిపోయారమ్మ? దా ఇట్రా, దా ఇదిగో, దా ఇట్రా.
దీని పిల్లలు ఎటు వెళ్ళిపోయారు?
వాళ్ళు వెయ్యి రూపాయలు ఖర్చు చేసుకొనేమో అక్కడ తీసుకెళ్ళి వదిలిమంటున్నారు బతుకున్న పిల్లల్ని.
ఏడుకొచ్చింది అమ్మ, ఏడుకొచ్చి వాన వచ్చింది. వచ్చి మళ్ళీ మూడు రోజుల నుంచి వాన వస్తుందిగా. నేను ఆ నైట్ వరద అయిపోయినాక నైట్ వచ్చినాయి. వరదలో పడి ఇంటికాడ ఉంటే మళ్ళీ తెల్లారి మా ఇంటికి పోయాం. గేట్లో లోన వేసిపోయా. బయటకు వచ్చి తెల్లారి లోన ఉంటే తల్లి వచ్చింది. తల్లి వచ్చిన పోలే.
అదిగో ఆ కట్ట మీద ఇప్పుడు ఈ దారి తిన్నగా నేను పిల్లల్ని పిల్లలు ఆ రోజు తీసుకెళ్ళానా, ఇప్పుడు అక్కడే ఉన్నారు పిల్లలు.
ఇది
ఆ రోడ్డు కనపడుతుంది అంటే మీకు? ఆ రోడ్డు దగ్గరే పిల్లల్ని పెట్టింది.
ఈ పిల్లలు అసలు నేను ఎందుకు నేను తీసుకెళ్ళిపోయాను, నా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయా పిల్లల్ని.
ఆహా అక్కడ మూడు పిల్లలు
అంకులు
బోట్లో తీసుకెళ్ళాడు ఆయన. మరి పిల్లలు ఏమైనాయి?
ఆ,
దానియా దీనియా
ఆ, దా ఆ పిల్ల.
దానియా ఏం మరి
ఆ,
దీని పిల్లలు నేను అనేది.
దాని పిల్లలు
ఆ ఈ పిల్లల్ని తీసుకెళ్ళా ఏమని తీసుకెళ్ళా ఏమని మేము కాపాడుతాం, మా కాడ ఉంచుకుంటాం
దాని పిల్ల
అదిగో ఈ తల్లి వస్తుంది చూసారా?
పట్టాలు
దాన్ని పైకి ఎక్కించారులే, పక్కి పైకి ఎక్కించారు. రెండు పిల్లలు ఉంటే రెండు పిల్లలను దాన్ని ఎక్కించారు. పడవలో వేసుకొని పోయి మరి ఏడంటి
పట్టాలు అయితేనే పట్టాలు దొబ్బుకెళ్ళిపోయారు ఎవరు. రోజు అన్నం పెట్టాం మేము వాళ్ళకి.
పిల్లలు మాత్రం ఆడే ఉన్నారు.
ఎన్ని
అన్ని
అందరు ఉన్నారు. ఆ ఇక్కడ పిల్ల తల్లి ఉన్నారా? మొత్తం తొమ్మిది పిల్లలు ఉన్నారు మొత్తం.
మరి ఆడ పిల్ల చచ్చిపోయింది ఏమిటని
దాని పిల్లే ఐదుగురు కదా.
వాళ్ళ ఐదుగురు అయితే ఇక్కడ పిల్లలు నాలుగే దొరికినాయి.
ఆ ఒక పిల్ల చనిపోయింది
ఇదిగో ఆ పట్టాలో ఉన్నది వచ్చేసి ఒక నాలుగే దొరికినాయి, ఒక పిల్ల చనిపోయింది, మిగతా ఐదు పిల్లలు ఆడ ఉన్నాయి.
నిన్ననే చచ్చిపోయింది.
నిన్న. ఎక్కడ ఉన్నది?
కొంచెం పడేసింది
ఆహా.
నల్లగా ఉందా అట్టుంది?
బట్టది
ఎలాంటిదేనా?
దీని పిల్ల అయి ఉంటది.
దాని మెడ మీద వస్తుందిగా
మగది బ్రౌన్ కలరా? దీని పిల్లేమోరా,
అదే
దాని కాదే దాని.
దీనిది కాదా? వచ్చేస్తున్నావు
ఏమో మరి వచ్చాడు అరుతున్నాడు వీడు.
బైబిల్ నానా, బైబిల్ కొట్టు కొట్టు.
ఆ? అబ్బబ్బబ్బా. ఆహా, బాగా ఇంకా తడిసిపోయినాయి ఎందుకులని చెప్పి పాడేసి ఉండి ఉంటారు. తడిసిపోయినాయి మమ్మీ.
ఇదిగో ఇక్కడ పెట్టా కన్నారా?
ఇదంతా చెత్తే, అందరు కొట్టుకొచ్చేసి ఇంట్లో నుంచి.
రామ్మా.
అది రావాలొద్దన్నట్టు వస్తుంది మమ్మీ.
ఏమో మరి పెళ్లి కూతురు, కాళ్ళు నొప్పులు పడుతున్నాయి.
ఆ, ఆ.
రాజుగారు ఎందుకు ఇటు ఉంటాడు నాకు తెలియదు కదా. ఇటేరా
అరే అరే వైర్ కిరుక్కుంటున్నారు మమ్మీ వీళ్ళు. వైరు
రామ్మా.
పెట్టమాకు మమ్మీ, ఆడ వైరు ఉంది, వైరు తగులుతుంది పిల్లలు. అది రాదు, ఇయ్యే వస్తున్నాయి.
వాళ్ళేరా అక్కడ చూసింది కదా మనం ఆ పిల్ల తల్లి.
ఆ, ఈ పిల్ల వేరు, అదే ఈ పిల్ల వేరు. వీళ్ళు వస్తున్నారు మమ్మీ, వీళ్ళు వస్తున్నారు. దా బండి ఎక్కు, బండి ఎక్కు చెప్తా.
అరే ఈ బ్లాక్ అమ్మ ఒక్కసారి చూడండి.
ఒక నిమిషం ఆగు ఆగు ఆగు. అయ్యే అవే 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 అలాగే ఉన్నాయి, ఆగు. నువ్వు బండి ఎక్కు.
విసిరి విసిరి అటు వెళ్ళిపోతుంది.
ఆ బండి ఉమ్, దెబ్బలు పిల్ల పాపం దెబ్బ తగిలింది మమ్మీ.
ఇదైపోయింది. దబ్బుద్దమ్మ అమ్మ అమ్మ ఏం అవ్వదులే, మనం తగ్గిపోద్దులే దమ్మ అందుకట్ట.
ఇంకొక ఇస్రాకులో పెట్టు.
తింటారు ముగ్గురు వాళ్ళు.
తల్లి ఆ, తల్లి రావట్లేదు, ఇంకెక్కువ పిల్లలు ముగ్గురు తినేస్తారు.
తల్లి అటు వెళ్ళిపోయింది, అటు చుట్టూ తిరిగి వెళ్తారేమో.
ఉమ్.
తినండి, స్లోగా తినండి.
దీని లోపల నుంచి వచ్చారు పిల్లలు. కింద చాలా డౌన్లే, ఆ డౌన్లో నుంచి పైకి ఎక్కారు.
కింద అదే పైకి ఎక్కారు, మళ్ళీ వెళ్తారు వాళ్ళు.
ఇదిగో వచ్చింది మమ్మీ, మమ్మీ ఇది వచ్చింది.
అమ్మ అబ్బా
పెట్టు ఆడ పెట్టు. మీరు ఈడ దేంట్లో తినండి.
ఈ ఇద్దరు తల్లి కూతుర్లు అనుకుంటా.
ఆ, కాదు.
లేదు వాడు నాన్న.
ఆ.
అమ్మ అందగత్తలు పుట్టారు, అందవేసుకొని పుట్టారు. అమ్మ అమ్మ ఓలు పుచ్చి కడుపులు ఎంతమంది ఉన్నారు సన్నీ? రాత్రి వచ్చాక నాకు ఇద్దరు తక్కువ అయ్యారు.
సరిపోయారు మమ్మీ,
నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది ఉన్నారా?
తొమ్మిది మంది ఉన్నారు.
ఓలే ఈ అమ్మ నన్ను కొరుకుతావా నువ్వు? అది కొరుకుతుంది అస్తమానం. ఇంకొంచెం వేద్దాం అన్నం.
వేసే
పాలు అన్ని తాగినట్టున్నారుగా.
పాలు కొన్ని ఉన్నాయి వద్దులే, అన్నం వద్దులే, ఆపే.
ఆ పాలు ఇందులో పోద్దాం డబ్బాలో.
ఆహా వద్దు, తాగుతారులే, అది బఫే ప్లేట్ అది.
బళ్ళు ఎవరైనా తగిలినప్పుడు పాపలు.
చినుకులు పడుతుంది.
సర్లే
దా బుడ్డి దా రండి, చినుకులు పడుతుంది అంటే రారు.
ఏమన్నా తింటదేమోలే. వస్తారండి మరి.
ఏ బుడ్డి ఎందుకు బుడ్డి?
ఏది అదేది డబ్బా.
ఇది కూడా మమ్మీ మొన్న అసలు ఎలా ఎగురుతుందో తెలుసా మీద, నా మీద ఎగురుతుంది బుడ్డి. ఆ చెప్పా చెప్పాను. ఆ పెట్టు మరి.
అయిపోయింది
వర్షం పడింది ఆగిపోయింది. వీళ్ళు ఎందుకు వచ్చారు?
సర్లే.
సర్లే వస్తే వచ్చారులే, తింటున్నారుగా.
అది ఇది ఒక్కటేరా అక్కడ తిన్నది.
ఈడొక్కడే వచ్చాడు, ఎంతసేపు పిలిస్తే.
సర్లే చేసేదేమో. ఐదు రూపాయలు అనుకో ఇది సరింగా. ఇగో ఈ గ్రౌండ్ కూడా ఎక్కడికి వచ్చింది?
మా అది కాదు మమ్మీ, చాలా మంది ఉన్నారు మమ్మీ, వాళ్ళు కాకుండా అడుగురు వస్తున్నారు చూడు.
ఆహా, గ్రౌండ్ లో వాళ్ళు ఎక్కడికి వచ్చారు కొంతమంది.
ఆ ఏందో మరి వీళ్ళకి ఏమైనా రాసి ఇచ్చారు ఏందో నాకు అర్థం కావట్లా.
దమ్మా
ఇదిగో ఈడు ఈడు.
ఇంకో ఫ్రెండ్స్ మరి కాబట్టి
సరే పెట్టే వెళ్ళిపోదాం మనం తొందరగా, వర్షం పడుతుంది మమ్మీ. చినుకులు చూడు ఎలా పడుతున్నాయో.
ఉంటాడే వాళ్ళు.
ఇంకొక ఇరవై నిమిషాలు ఇలాగే చినుకులు తక్కువ అయిపోవాలి, లేకపోతే ఎలా పడినా చాలు మనకి. ఈ వర్షం ఏందో,
వర్షం పడటం వల్ల కొంతమంది మిస్ అయిపోయారు.
ఈడొక్కళ్ళే వచ్చారు, అందరూ ఆడికి వచ్చారుగా, ఇప్పుడు ఎవరు లేరు ఈడ. చూడు వర్షం పడుతూనే ఉంది ఇంకా.
అక్కడ కొంతమంది వచ్చారు. ఇక్కడ వాళ్ళు ఈ పొట్టిది తెల్లది లేదుగా బుడ్డిది.
తొందరగా వెళ్ళిపోదాం. ఇంకా పిల్ల కూడా వస్తుంది. ఆగిపోయాడు ఏంటి ఈడు వచ్చి? అది భయపడుతుంది మమ్మీ, భయపడుతుంది.
బోన్సే మమ్మీ,
బోన్సే
పిల్లకే బోన్సే గట్టిగా ఉంటుంది. ఓలమ్మ నిన్నేం అనలేదు బుడ్డి నేను, సగానికి సగం బోన్సే.
ఏది
చాలులే చాలు, నయనతార కొంచుకుని
అదే అమ్మదక్క కొంచెం
ఇంక ఇదే తినేసిద్ది మొత్తం. మంచిగా తిను బుడ్డి నువ్వు ఒక్కదాని,
ఇది పైనే ఉంచలే.
ఇంక తగిలిచ్చేసి ఇంకెందుకు.
అదే.